Andhra రాజకీయాలను దుమారం లేపిన అంశం ఏదైనా ఉంది అంటే సీఎం జగన్ పై రాయి దాడి. ఈ రాయి దాడి చేసింది వడ్డెర కాలనీకి చెందిన సతీష్ అనే వ్యక్తిని పోలీసులు గుర్తించారు. జగన్ పై దాడి జరిగిన అంశాన్ని పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వెంటనే జల్లెడ పట్టారు. నిందితులను ఎలాగైనా పట్టుకోవాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా పోలీసులు జల్లెడ వేసి మరీ వెతికారు. అరవై మందికి పైగా అనుమానితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అందులో ఆరుగురు మైనర్ పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒక అబ్బాయి జగన్ పై దాడి చేయడానికి పకడ్బందీగా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. జగన్ను ఎలాగైనా గాయపరచాలని ఒక రాయిని తీసుకుని జగన్కు వేయడానికి జేబులో పెట్టుకుని మరీ వచ్చినట్టు చెప్పాడు. ఇదంతా పోలీసు విచారణ చేస్తున్న సమయంలో ఒక అబ్బాయి పోలీసులకు భయపడి నియమంతా ఒప్పుకున్నాడు. అయితే ఎలా దాడి చేయాలనే అంశాన్ని ఆ అబ్బాయి పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. జగన్ ఎప్పుడు ఏ టయానికి ఎక్కడికి వస్తాడు అన్నది కూడా అబ్బాయి చూసుకున్నాడు. అందులో భాగంగానే ఎక్కడ రాయి విసిరితే బాగుంటుందనే అంశాన్ని పకడ్బందీగా ప్లాన్ చేసి ఎవరికీ కనపడకుండా స్కూల్ కాంపౌండ్ వెనక దాక్కొని జగన్ పై దాడి చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు పారిపోగలిగాడు, కానీ పోలీసు నిఘాలో మాత్రం దొరికిపోయాడు. పోలీసులు అరెస్ట్ చేసిన పిల్లలు అటువంటి పని చేసి ఉండరని కాలనీకి సంబంధించిన వాసులు వాపోతున్నారు. మరి ఈ చర్యల గురించి మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ రూపంలో తెలియచేయండి.